రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మిక్కిలుగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఉదయం నుంచి ఇప్పటి వరకు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచి నీ నామాన్ని స్తుతించుటకు, ఆరాధించుటకు, కొనియాడుటకు ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తూ, ఆరాధిస్తూ, గణపరుస్తూ ఉంటారు, అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవా, నీకు వందనాలయ్యా. ఈరోజు రాత్రి అంతయు నీకు కనుదృష్టి కాపుదల ఉంచమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. సర్వశక్తిమంతుడువు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవా, నీకు వందనాలు. మాతో పాటు కలిసి ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను భద్రపరచండి. వారి అవసరతలు అక్కర్లు తీర్చండి. వారికి ఉన్న ప్రతి ఒక్క లోటుపాటులు తీర్చండి నాయన. ఉదయం నుంచి అనేక మంది బిడ్డలు ప్రభువా అనేక ప్రయత్నాల్లో నా తండ్రి వెళ్ళి ఉండగా నా తండ్రి జ్ఞాపకం చేసుకొని కనుదృష్టి కాపుదల ప్రతి బిడ్డపై ఉంచినందుకు వందనాలయ్యా. ఈరోజు నా తండ్రి ఏ బిడ్డలైతే నాయన ఈ సన్నిధిలో నా తండ్రి మొరపెట్టి ఉన్నారు, వారి అవసరతల నిమిత్తం, అక్కర్ల నిమిత్తం నాయన వారి అవసరతలు అక్కర్లు యేసునామం చేత తీర్చి సహాయం దయచేయండి. సంరక్షకుడు, పోషకుడు, సింహాసనసీనుడు అయిన దేవా, స్తుతుల మీద ఆసీనుడుగున్న రాజా, మా ప్రార్థన అంగీకరించండి, మా మనవులు అంగీకరించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన ప్రభా. ఈ రోజంతయు నీ కాపుదలు ఇచ్చినందుకు ప్రతి బిడ్డపై నీకు వందనాలు. అనేక మంది దూర ప్రాంతాలు నా తండ్రి ప్రయాణమై వెళ్ళుచుండగా జ్ఞాపకం చేసుకో. ఇంకా తిరిగి గృహాలకు రావాల్సిన బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. గృహాలకు వచ్చిండగా నీ కాపుదల కనుదృష్టి ప్రతి బిడ్డపై ఉంచమని కోరుచున్నాము నా తండ్రి. ఈ లోకంలో నాయన సమస్తము ప్రభా నా తండ్రి, మేము పాపములో పుట్టిన వారం, పాపంలో జన్మించిన వారం నాయన. కేవలం నీ కృప వల్ల మాత్రమే మేము జీవించున్న వారం నాయన. ప్రతి నిమిషం నీ కృప లేకపోతే మేము బ్రతకలేని వారం నా తండ్రి. జ్ఞాపకం చేసుకొని నా నేడు నా నిరంతరం నీవైన దేవా నీకు వందనాలు. అభిషిక్తుడవు, సింహాసనసీనుడవైన దేవా, స్తుతుల మీద ఆసీనుడుగా ఉన్న రాజా నీకు వందనాలయ నా తండ్రి. ఈరోజు నా తండ్రి మేము చేస్తున్న ప్రార్థన అంగీకరించండి. ఈ రాత్రికాల సమయంలో చేస్తున్న ఆయన దీనురాలమైన మా ప్రార్థన అంగీకరించండి. పాపులం ప్రభా, ఈ లోకములో పాపంలో జన్మించిన వారం నాయన, మా కొరకు నీ సిలువ రక్తాన్ని చిందించి ప్రభా మమ్ములను ప్రభా ఈ లోకంలో పాపలోకం నుంచి నాయన విముక్తి చేయడానికి ప్రభా నీ రాజ్యమునకు ఎత్తించడానికి ప్రభాను మమ్మల్ని ప్రత్యేకపరిచి ఏర్పాటు చేసిన విధానం బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. నీ స్తుతులు ప్రభా. ఈ వారమంతా నీకు ఆపదలు ప్రతి బిడ్డపై ఉంచమని కోరుచున్న ఏ బిడ్డలు ఉద్యోగ అవసరతల నిమిత్తం వెళ్ళి ఉన్నారో వారి ఇంటర్వ్యూస్లో మంచిగా వారి నాయన అధికారులకు మంచి మనసు ఇచ్చి వారి జాబును పొందుకుంటకు సహాయం దయచేయండి. ఇంకా ఏ బిడ్డలైతే నా తండ్రి ప్రభా జాబు లేక బాధపడుచున్నారంటే బిడ్డలను భద్రపరచండి.
జాబును సిద్ధపరచగలిగిన దేవుడవు నీవే ఉండగా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అదే రీతిగా నా తండ్రి వివాహ వ్యవస్థ గురించి నీ సన్నిధిలో మొరపెట్టుచున్నాం. వివాహాలు కావలసిన బిడ్డలు అనేక మంది ఉన్నారు. వారి వివాహ వ్యవస్థలో వారు కట్టబట్టకు సహాయం దయచే అనేక మందికి సంబంధాలు చూస్తూ వెలుచుండగా జ్ఞాపకం చేసుకోండి. సంబంధాలు నాయన ఒకరికొకరు అర్థం చేసుకునే కుటుంబాలు నాయన నా తండ్రి వారి యొక్క వ్యక్తిగత జీవితాలను ప్రభా నా తండ్రి నాయన కాపాడుకునే బిడ్డలుగా సిద్ధపరచమని కోరుచున్నాం. వివాహం జరగబోచున్న బిడ్డలు ఉన్నారయ్యా. భార్య భర్త ఒకరినొకరు అర్థం చేసుకుని మంచి మనసు కలిగిన ముందుకు సాగే బిడ్డలుగా సిద్ధపరచమని కోరుచున్నాము నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వివాహాలు ఘనంగా జరుగుటకు సహాయం దయచేయండి. రాకపోకల బిడ్డలకు భద్రతనివ్వండి నాయన. అక్కడ నాయన పరిశుద్ధంగా జరుగుతున్న వివాహాల్లో మీరుండి ప్రభ ఏది కుదువు లేకుండా సమృద్ధిని అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. ఏ కీడు అపాయాలు తొందరలు గడిబిడులు ఉన్నను యేసునామం చేత తప్పించమని కోరుచున్నాము నా తండ్రి. ఏసయ్యానికి వందనాలు. ప్రతి అవసరత తీర్చండి నాయన. అనేక మంది యవన స్త్రీ లోకంలో మత్తు పానీలకు బానిసలైపోయి ప్రభా ఎన్నో ఇరుకులు ఇబ్బందులు పడుచున్న బిడ్డలున్నారయ్యా. వారి కొరకు ప్రతిరోజు మొరపెట్టుచున్నాము నా తండ్రి. ఆ బెట్టింగ్స్కి అలవాటు పడి ప్రభా, మత్తు పానీయులకు అలవాటు ప్రభా బిడ్డలు అనేక మంది నశించిపోచున్నారు ఈ లోకంలో ప్రభా. వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నామయ్యా నా తండ్రి. తల్లిదండ్రులు ఎంతో దుఃఖిస్తున్నారయ్యా. వారు నాయన తాగి రోడ్ల మీద పడిపోయినప్పుడు తల్లిదండ్రులు ఎంతగానో నా తండ్రి రోధిస్తున్నారయ్యా. నా తండ్రి అలాంటి బిడ్డలను మార్చండి ప్రభా. వారి హృదయాలను మార్చండి ప్రభా. కుటుంబానికి నాయన ఆశీర్వాదకరమైన బిడ్డలుగా, మేలుకరమైన బిడ్డలుగా నా తండ్రి ఉంటకు సహాయం దయచేయండి నాయన. నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నీకు వందనాలు. సహాయకుడు సంరక్షకుడు జ్ఞాపకం చేసుకోండి నాయన. అనేక కుటుంబాల్లో సమాధానము సంతోషము లేక నా తండ్రి కుటుంబాలు నలిగిపోచున్నాయ్యా. అలాంటి కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ప్రతి కుటుంబంలో సంతోషము సమాధానమును అనుగ్రహించండి. సమాధానం ఎక్కడుంటుంది నా తండ్రి, అక్కడ నేను ఉంటానన్నావు. సమాధాన కర్తవి నీవే ఉన్నావు నా తండ్రి. అటు బిడ్డలకు సంరక్షకుడిగా మీరుండి నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. ఏ బిడ్డ నా తండ్రి ఏ అవసరత నిమిత్తం నీ సన్నిధిలో గోజాడుచున్నారు నాయన. అనేక మంది బిడ్డలు కుటుంబాలుగా మందిరానికి రాక నాయన మందిరానికి వెళ్తుంటే ఆటంకపరుస్తూ ఇళ్ల దగ్గర ఇబ్బందులు పెడుచున్న పురుషులు అనేక మంది ఉంటున్నారయ్యా నాయన. పురుషులు వెళ్ళుచున్నప్పుడు స్త్రీలు ఆటంక పెట్టే స్త్రీలు ఉంటున్నారు నా తండ్రి. అలాంటి వారందరి హృదయాలు మార్చమని కోరుచున్నామయ్యా నా తండ్రి. ప్రతి ఒక్క మోకాలు నీ నామం పేరిట వంగులాగిన సహాయం తెచ్చి ఆత్మల కొరకు భారము కలిగిన నీ సన్నిధిలో ప్రార్థన చేయటం మాకు నేర్పించండి నా తండ్రి. నీ యొక్క నా తండ్రి నాయన క్రీస్తుని నమ్ముకుంటుంటే మతం మార్పిడి అనుకుంటున్నారు కానీ నాయన మార్గం అనుకోవట్లేదు ప్రభా. నువ్వు ఒక మార్గము కదా నాయన నా తండ్రి. నిరీక్షణ కలిగిన దేవా నా తండ్రి, మాకు ఒక నిరీక్షణ ఇచ్చి ఉన్నావయ్యా. నీ రాజ్యానికి చేరుటకు మాకు వారసులుగా సిద్ధపరిచి ఉన్నావయ్యా. అలాంటి భాగ్యాన్ని అందరికీ అనుగ్రహించండి ప్రభా నా తండ్రి. ఈ లోకమనే పాపంలో జీవిస్తూ నాయన ఈ లోక ఆచారాలను అనుసరిస్తూ నాయన ఉంటున్న బిడ్డలు అనేక మంది ఉంటున్నారయ్యా. వారి హృదయాలు మార్చమని కోరుచున్నాము నా తండ్రి. స్థుతులపైన ఆసీనుడు అయిన దేవా నా తండ్రి, మా మొర ఆలకించండి, మా ప్రార్థన నీ పాదాల సన్నిధికి చేర్చుకోమని కోరుచున్నాము నా తండ్రి. సహాయకుడువు సంరక్షకుడు నాయన నా తండ్రి, మేము ఎంత వెతికినను నాయన ప్రభా, నా దేవుడు ధవళవర్ణుడు రక్తవర్ణుడు అతి సుందరుడు అని మేము ఎంత అనుకున్నప్పటికీ ప్రభా, షులామితి నాయన అన్నీ పొగిడింది కానీ ప్రభా, నువ్వు వచ్చినప్పుడు పిలిచినప్పుడు మత్తురాలయ్యింది ప్రభా. నా తండ్రి నాయన మరలా నువ్వు వెళ్ళిపోయినాక రాజు వీధుల్లో సంత వీధుల్లోకి వెళ్ళి వెతికినప్పుడు నువ్వెవరు నాకు తెలియదని అన్నారు ప్రభా. నా తండ్రి సిద్ధపాటు మాలో దయచే మెలకువగలిగి నీ సన్నిధిలో ప్రార్థన చేయగల కృపను అనుగ్రహించండి అయ్యా. ప్రార్థనా శక్తి మాకు అనుగ్రహించండి, ప్రార్థన నడిపింపు మాకు అనుగ్రహించండి. పరిశుద్ధాత్మ నడిపింపుతో మేము ఎలా ప్రార్థన చేయాలో, ఎవరి కోసం ప్రార్థన చేయాలో నడిపించండి. అటు ప్రార్థనతో మేము అనేక మంది కొరకు విజ్ఞాపనలు చేయగల కృపను అనుగ్రహించండి నాయన. నా తండ్రి దానియేలు ప్రార్థన చేసినప్పుడు ప్రభు అన్నపానములు మళ్ళీ నీ సన్నిధిలో మొరపెట్టాడయ్యా. అలాంటి పట్టుదల కలిగిన ప్రార్థన మాకు దయచేయండి ప్రభా. నా తండ్రి సహాయము దయచేయండి ప్రభా. నాయనా నా తండ్రి జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము నాయన. ఏలియాను అరణ్యంలో నడిపించిన దేవా మీరే సహాయము దయచేయండి ప్రభా. నా తండ్రి అనేక నాయన అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేసు దావీదు కుమారుడను దాటిపోవద్దని కాకవేసినప్పుడు ముట్టి స్వస్థపరిచిన దేవుడు నాయన. అనేక అద్భుతాలు చేసావు, చనిపోయిన వారిని తిరిగి లేపాను దేవా, నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఇంకెవరైతే నిన్ను విశ్వసించలేకపోతున్నారు నాయన, నామకద్ద క్రైస్తవులుగా ఉంటున్నారు, అలాంటి హృదయాలు తెరవబడండి అయ్యా. కుటుంబాల్లో ఫోర్స్ చేస్తే వచ్చేవాళ్ళు నాయన కొంతమంది ఉంటే నాయన, కొంతమంది వెళదాంలే చూద్దాంలే అనుకునే వాళ్ళు కొంతమంది ఉంటే నాయన, అలవాటుతో కూడిన భక్తితో వచ్చేవాళ్ళు కొంతమంది ఉంటున్నారయ్యా. నీ మందిరంలో నాయన స్వచ్ఛమైన మనసు కలిగి నిన్ను ఆరాధించే వారిగా ప్రతి ఒక్క బిడ్డలను సిద్ధపరచమని కోరుచున్నాము నాయన. విరిగి నలిగిన హృదయం నాకు ఇవ్వమన్నది నాకు ఇష్టమైన బలి అర్పణ అన్నావు నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, హృదయము మీకు ఇచ్చే కృపను అనుగ్రహించమని కోరుచున్న. పాప తలంపులతో నిండిపోయిన మా హృదయాన్ని శుద్ధి చేసుకునే కృపను ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నాయన మోషేను అరణ్యంలో నడిపించిన దేవానికి వందనాలు. ఇజ్రాయేలు నా తండ్రి నాయన నడిపించిన తండ్రిగా నాయన నువ్వు నిలబెట్టావయ్యా. నాయన ఇజ్రాయేలు ప్రజలను ఎన్ని అద్భుతాలు ఎన్ని ఆశ్చర్యకార్యాలు నాయన చేసి ఉన్నావయ్యా. ఆహారం లేనప్పుడు నన్న మన్నాను కురిపించావు, మాంసం కావాలన్నప్పుడు ఆకాశం నుంచి పూరేళ్లను కురిపించిన దేవుడు నాయన. ఆయన మార్గం మధ్యలో నాయన దప్పికైనప్పుడు బండలో నుంచి నీళ్లు ఇచ్చిన తండ్రి నీవే ఉన్నావు. ఎర్ర సముద్రమును రెండు పాయలుగా చేల్చిన దేవుడవు నీవే ఉన్నావయ్యా. ఎన్నో అద్భుతాలు ఎన్నో ఆశ్చర్యకార్యాలు చూశారు, కానీ చిన్న కష్టం వచ్చినప్పుడు నాయనా వారు సనుక్కున్నారయ్యా, గొనుక్కున్నారయ్యా. అలాంటి వారిగాలే మేము వండుకున్నట్లు, మా యొక్క స్వార్థపూర్వభక్తి మేము వండుకున్నట్లు ప్రభా నీ మీద ఆనుకునుట మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో.
సహాయము దయచే. ప్రతి బిడ్డలు కూడా నీ యందు విశ్వాసం కలిగిన బిడ్డల వలె ఉంటకు సహాయం దయచే. నువ్వు చేసిన ఉపకారములు మేలులు ఏది మరవద్దన్నావు నాయన. ఉపకారములు మేలులు ఏది మరవకుండా నీ నామాన్ని స్తుతించే కృపను అనుగ్రహించమని కోరుచును. నువ్వు చేయి కార్యములు కంటికి కనిపించు హృదయాన్ని గోచరమని మాట్లాడుచున్న దేవుడు నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నువ్వు మా కొరకు చేసిన మేలులు బట్టి నీకు సన్నిధిలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిగా ఉంటకు సహాయం దయచే. నీతో సహవాసం చేయటం మాకు నేర్పించండి, మాట్లాడటం మాకు నేర్పించండి. నీ వాక్యాన్ని చదివినప్పుడు ప్రభా నీతో సన్నిహితంగా ఉండగల కృపను అనుగ్రహించండి ప్రభా. వాక్యమును అర్థం చేసుకోగల జ్ఞానాన్ని మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోవా సింహాసన శనుడానికి వందనాలు నాయన. స్తోత్రములు స్తోత్రములు ప్రభా. పరిశుద్ధాత్మ దేవా నాయన, సిద్ధబాటు కన్యకల వలె నాయన సిద్ధబాటుగా మా దివిటీలను వెలిగించుకుంటూ నాయన ఆ దీపములను నాయన సిద్ధపరచుకున్నారు. నూనె కదువు కాకుండా ఐదుగురు సిద్ధబాటు కన్యకలు నీతో కూడా వెళ్ళారు ప్రభా. అప్పటి వరకు ఉన్నా కానీ ప్రభా ఇంకా ఐదుగురు నాయన ద్వారము మూసివేయబడింది నాయన, తెరవలేదు కదా ప్రభా. నా తండ్రి అలాంటి సిద్ధపాటు మాలో దయచేయండి ప్రభా. అంత్య దినాలు అపాయకరమైన దినాలు మేము జీవిస్తున్నాం ప్రభా. ఏ క్షణమున ఏ జామున నా తండ్రి నువ్వు వస్తావో తెలియదు కానీ ప్రతి నిమిషము నీ నామాన్ని స్తుతించుట, ఆరాధించుట, పరిశుద్ధత కలిగి జీవించుట మాకు నేర్పించండి. ఎత్తబడే గుంపులో మేము ఉంటకు సహాయం దయచే. అంటే దినములు నాయన తూర్పునే నుంచి మరియు నా తండ్రి నాయన పడమటకు మరియు వలె మెరుపు వలె మీరు ఉంటానని మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి. అలాంటి క్షణము నాయన ఎప్పుడు రాబోతుందో తెలియదు కానీ ప్రభా పట్టుదల కలిగి ప్రార్థన చేసి మనోనేత్రాలు తెరిచి నిన్ను చూడగల కృపను అనుగ్రహించండి. తీర్పులోనికి రాకుండానట్లు ప్రభా మా జీవ గ్రంథంలో మా పేర్లు ఉంచండి. నీ జీవ కిరీటాన్ని ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. ఈ రోజు చేసిన ప్రతి ఒక్క పనుల్లో బిడ్డలందరినీ భద్రపరచండి నాయన. నీకు వందనాలు. అదే రీతిగా నా తండ్రి రాత్రంతా నీ కాపుదల దయచేయండి. బిడ్డల కీడు, అపాయాలు, తొందరలు, గడిబిడులు, అకాల మరణాలు, దుర్వార్తలు ఏవి లేకుండానట్లు సహాయం దయచేయండి నాయన. నా తండ్రి అనేక అంశాల కొరకు నీ సన్నిధిలో మొరపెట్టుచున్నాము. ఈ రోజు ఎక్కడైతే నీ దైవజనులు నాయన గృహంలో కూడిక పెట్టుకుంటూ, లేకపోతే గ్రామంలో కూడికలు పెట్టుకుంటూ, సువార్త కూడికలు ఎక్కడైతే జరుగుతున్నాయో నా తండ్రి అక్కడ మీరు వారితో పాటు ఉండి నాయన నోటికి బూరగా వాడుకొని ప్రభా హృదయాలు తెరవబట్టకు సహాయం దయచేయండి నాయన. అనేక మంది నాయన వాక్యాన్ని వినగల శక్తిని, గ్రహించగల మనసును అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. సర్వం విరిగిన దేవుడు, సర్వాంతర్యామి జ్ఞాపకం చేసుకుని నువ్వు తప్ప మా చేయి పట్టుకుని నడిపించగల దేవుడు ఎవరున్నారు నాయన? ఆకాశంకెక్కి నేను అక్కడ ఉంటాను, పాతాళంలోకి వెళ్ళి అక్కడే ఉంటాను నాయన. సముద్ర అగాధంలో మీరు వెళ్ళినా నేను నీకు తోడుగా ఉంటానని వాగ్దానం మా పట్ల నుంచండి ప్రభా. నీ చేయి పట్టి నడిపిస్తానన్న దేవానికి వందనాలు, స్తుతులు నాయన. నీ బలిష్టమైన రెక్కల కింద మమ్మల్ని పరుస్తున్నందుకు నీకు వందనాలు. కోడి తన రెక్కలను బిడ్డలను ఎటు రీతిగా కాపాడుతుందో నాయన, ప్రతి నిమిషం మమ్మల్ని అలా కాపాడుచున్న తండ్రి నీకు వందనాలయ్యా. వేలాది స్తుతులు స్తోత్రములు నాయన, ఏమిచ్చి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించగలం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, జ్ఞాపకం చేసుకోండి నాయన. మా కుటుంబ వ్యవస్థలో మా బిడ్డలు మేము ఎలా పెంచుకోవాలంటే జ్ఞానాన్ని ప్రతి కుటుంబంలో బిడ్డలకు సర్దుపరచండి. చిన్న వయసు నుంచే ప్రభా, చిన్న బిడ్డల నుంచే ప్రభా, నీ యందు భయభక్తులు కలిగిన బిడ్డల వలె పెంచుటకు సహాయం దయచేయండి ప్రభా. ఏది మంచి ఏది చెడు గ్రహించుకునే ఆత్మన బిడ్డలకు అనుగ్రహించండి. బిడ్డలు చదువు లేక జ్ఞానం లేక అనేక మంది బిడ్డలు నాయనా నా తండ్రి ఇబ్బందులు పడుచున్నారు. మంచి జ్ఞానాన్ని ఇవ్వండి, ఆరోగ్యాన్ని ఇవ్వండి, ఆయుష్ని ఇవ్వండి. బిడ్డల్లో ఎవరికి దీర్ఘకాల సంబంధ వ్యాధులు రాకున్నట్లు సహాయం దయచేయండి నాయన. ఇప్పుడున్న పరిస్థితులు బట్టి వయసు నిమిత్తం లేకుండా బిడ్డలు అనేక మంది ఇబ్బందులు పడుచున్నారయ్యా. బలహీనతలతో నాయన, అలా బలహీనతలతో బాధపడుచున్న ప్రతి బిడ్డలను యేసునామం చేత ముట్టి స్వస్థపరచండి. వారి రాకపోకల్లో కావలి ఉంచండి నాయన. స్కూల్కి వెళ్ళినప్పుడు, అక్కడ తిరిగినప్పుడు, ఆడుకున్నప్పుడు నాయన మరలా తిరిగి వచ్చేంత వరకు కూడా నీకు కాపుదల దయచేయండి. టీచర్స్కి మంచి మనసును అనుగ్రహించమని కోరుచున్నాం. నీకు వందనాలయ. చిన్న వయసు నుంచి నాయన బుద్ధి ఎందు జ్ఞానం ఎందు ఆ బిడ్డలు నీ దయలో పెంచే కృపను అనుగ్రహించండి నాయన. కృపా సత్య సంపూర్ణుడా, కృపగల తండ్రి, దయగల తండ్రి, ఒక్కసారి నాయన రాత్రికాల సమయంలో దర్శించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు. అనేక మంది బిడ్డలు వృద్ధాప్యంలో లేవలేని స్థితిలో మంచంలో ఉన్న బిడ్డలు అనేక మంది ఉన్నారు. ఆ బిడ్డలను ముట్టండి, స్వస్థపరచండి. వారికి ఉన్న బలహీనతల నుంచి విడుదల దయచేయండి నాయనా. వారు తిరిగి వారి పనులు వారు చేసుకుంటకు సహాయం దయచి వారికి పరిచర్య చేస్తున్న బిడ్డలను భద్రపరచండి. వారికి ఓర్పుడు, సహనాన్ని, ప్రేమను అనుగ్రహించండి. పరిచర్య చేయగల కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. సహాయకుడు, సంరక్షకుడు అయిన దేవానికి వందనాలు. ప్రతి అవసరము యేసునామం చేత తీర్చి సహాయం దయచేయమని కోరుచున్నాము నాయన. స్తుతులు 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 స్తోత్రములు ప్రభా. ఆశ్చర్యకరుడు నా తండ్రి, ఆలోచనకర్త ఉన్న దేవానికి వందనాలయ. స్తుతులు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో, గృహాలు కట్టుకోవడానికి సిద్ధపడుచున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వారి గృహ వ్యవస్థలో నా తండ్రి అనేక మంది బిడ్డలు గృహాలు కట్టుకోవడానికి ద్రవ్యము లేక సగంలో ఆగిపోయిన గృహాలు అనేకమైనవి ఉన్నాయి ప్రభా. నూతన కార్యం వారి పట్ల జరిగించండి. వారి లోన్స్ కోసం సిద్ధపడుచున్నారా, ఇంకేదైనా నా తండ్రి ట్రై చేస్తున్నారు, ఆ బిడ్డలను భద్రపరచండి. వారికి లోన్లు అయితే శాంక్షన్ అవటం సహాయం తెచ్చేయండి ప్రభా. అద్దెలలో ఉంటూ ఇబ్బందులు పడుచు అద్దెలు కట్టలేక ఇబ్బంది పడుచున్న బిడ్డలకు నాయన గృహాన్ని సిద్ధపరచండి. స్థలము లేక ఎంతమంది బిడ్డలు బాధపడుచున్నారో ప్రతి ఒక్క బిడ్డలకు స్థలాన్ని సిద్ధపరచమని కోరుచున్నా. నీకు వందనాలు, స్తుతులు ప్రభా, స్తోత్రములు. చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ నా తండ్రి వ్యాపారంలోనూ ఉన్న బిడ్డలందరినీ భద్రపరచండి. వారి వ్యాపారంలో కొదువు లేకుండా సమృద్ధిని అనుగ్రహించండి నాయన. ప్రతి అవసరము యేసునామం చేత తీర్చి సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. ఏ కీడు అపాయాలు వ్యాపారాల్లో లేకున్నట్లు సహాయం తెచ్చి నష్టము కలుగుకున్నట్లు వ్యాపారంలో లాభసాయటమైన వ్యాపారాలు చేసుకున్న బిడ్డలుగా సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. నా తండ్రి నీకు స్తుతులు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్న వ్యాపారం చేసిన బిడ్డలకు తగిన ఆలోచన జ్ఞానాన్ని ఇవ్వండి.
సకాలానికి కొనుక్కోగల శక్తిని అనుగ్రహించి నాయన నీ దయగల రెక్కల కింద భద్రపరిచి ప్రతి బిడ్డను ఈ రాత్రికాల సమయంలో పడుకుని చుండగా పడకల చుట్టూ కంచివేసి వేకుజామునలే స్తుతించి ఘనపరిచే కృపను ధన్యతను మాతో పాటు మాతో ఏకీభిస్తున్న ప్రతి బిడ్డకు అనుగ్రహించిన ఆయన వేకుజాములేసిన స్తుతించి కనపరిచే కృపను ధన్యతను మాకును మా కుటుంబాలకును మాతో పాటు కలిసి ఏకీభిస్తున్న ప్రతి బిడ్డలకు అనుగ్రహించి నడిపించి స్థిరపరిచి బలపరచమని యేసు పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాదికిలంత నాశనం కలుగును గాక. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.